దుస్థితి వచ్చి ఒక పక్కన వారు గందరగోళ పడుతున్నారు. మరొకటి, ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి ప్రైవేటు మెడికల్ కళాశాలలను ప్రైవేటు పరం చేయాలనే ప్రయత్నానికి పెద్ద ఎత్తున నిరసన తెలియజేసేందుకు ప్రజలు సిద్ధపడుతున్నారు. ఇన్ని వ్యవహారాలు రాష్ట్రంలో నడుస్తుంటే వీటన్నిటినీ పక్కనెట్టేసేటటువంటి కార్యక్రమం లడ్డు డైవర్షన్ కార్యక్రమాన్ని తీసుకొచ్చి హిందూ మతాన్ని అడ్డం పెట్టుకొని, రాజకీయం చేయాలనేటువంటి ఒక నీచమైనటువంటి ప్రవర్తనని, పరిస్థితిని చంద్రబాబు నాయుడు గారు కలిగించుకుంటూ ఉన్నారు. ఒక విషయం ఏంటంటే, గోవు గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. గోమాత ప్రధానంగా హిందువులకు దైవ ప్రధానంగా భావించేటటువంటి గోవు. ఆ గోమాంసాన్ని మన రాష్ట్రం నుంచే విచ్చలవిడిగా ఎగుమతి చేసినటువంటి సందర్భం ఇవాళ బయటపడింది. హిందువుల మనోభావాలకు దెబ్బతీసే విధంగా ఎంత దురదృష్టం అంటే, విశాఖపట్నం కేంద్రంగా సుమారుగా 200 టన్నుల గోమాంసం, అంటే దాదాపుగా 2 లక్షల కేజీల గోమాంసం, అంటే ఎన్ని గోవుల్ని వధించి దాన్ని మాంసంగా చేసి కోల్డ్ స్టోరేజ్లో పెట్టి అమ్మేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది విశాఖపట్నం సొంఠ్యా సమీపంలో గోమాంసం నిల్వ ఉంచిన మిత్రా కోల్డ్ స్టోరేజ్. ఇది మిత్రా కోల్డ్ స్టోరేజ్ అనే దానిలో గోమాంసాన్ని వధించి ఆ మాంసాన్ని ప్యాకెట్లు చేసి ఇతర దేశాలకు అమ్మేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇదిగో కంటైనర్స్, ఈ కంటైనర్స్లో పెట్టి విచ్చలవిడిగా దీన్ని ఎగుమతి చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది కూడా ఇదిగో చూడండి, లోపల నిల్వ ఉంచిన 1,89,000 కేజీల గోమాంసం. 1,89,000 అంటే సుమారుగా 2 లక్షల కేజీల గోమాంసాన్ని ప్యాక్ చేసి రెడీగా పెట్టారు. దీన్ని పట్టుకున్నారు. ఎవరు పట్టుకున్నారు దీన్ని? మన పోలీసు వాళ్ళు పట్టుకోలే. ఇది పట్టుకున్నది ఎవరయ్యా అంటే director of revenue intelligence, అంటే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి డిఆర్ఐ. దీనికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మన వాళ్ళకి ఇస్తే, మన పోలీసులకి ఇస్తే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగానే నాటకం ఆడతారు, పట్టుకోరు అనే ఉద్దేశంతో డైరెక్టర్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్సీకి ఎవరో ఒక అన్నోన్ వ్యక్తి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు పట్టుకున్నారు. పట్టుకుని శాంపిల్కి పంపించారు. ఇది గోమాంసమా లేక పశువు ఇంకోటి మాంసమా అని పంపిస్తే ఇది గోమాంసం అని నిర్ధారణ వచ్చింది. ఆ తర్వాత తప్పనిసరి పరిస్థితుల్లో మరి విశాఖపట్నం పోలీసులు కేసు నమోదు చేశారు. ఎందుకు ఈ కేసు నమోదు చేశారు, ఎందుకు పట్టించుకోవట్లేదు రాష్ట్ర ప్రభుత్వం అంటే, పట్టించుకోకపోతే పట్టించుకోపోయారు. ఇది ఎప్పుడు వచ్చిందంటే అక్టోబర్ 3వ తారీఖున పట్టుకున్నారండి. ఇంతవరకు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ మాట్లాడా? ఎక్కడ మాట్లాడాల.
కానీ హిందూ ధర్మాన్ని గురించి మాత్రం అడ్డం పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లడానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నీచంగా ప్రచారం చేయడానికి మాత్రం చంద్రబాబు నాయుడు గారు నిత్యం పనిచేస్తారు. కానీ గోవుల్ని హత్య చేసి, గోవులు వధ చేసి ఇతర దేశాలకు పంపుతున్నటువంటి మాంసాన్ని పట్టుకుంటే దీని మీద పొన్నెత్తి మాట్లాడింది ఒకటి ఇంతవరకు మాట్లాడాల. ఎందుకు మాట్లాడలేదు, ఏంటి కథ కమామేష తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఎవరిదే అంటే సుబ్రహ్మణ్య గుప్తా అంట దీనికి సంబంధించినటువంటి యజమాని. ఆయన ఎవరో తెలుసా? మన బాపట్ల వర్మ గారు ఉన్నాడు కదా ఎమ్మెల్యే, ఆయనే బాగా సన్నిహితుడు. ఇదిగో ఆయనతో దిగిన ఫోటోలు. ఖచ్చితంగా అంటే తెలుగుదేశం బ్రాండ్, తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తి, తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తి హిందువులకు అతి పవిత్రమైనటువంటి గోవధ చేసి పుంఖాలు పుంఖాలుగా ఇతర దేశాలకు సరఫరా చేసి డబ్బు సంపాదించుకుంటే మాత్రం ఏమి అనడు మన చంద్రబాబు నాయుడు గారు. కానీ కల్తీ లేని నెయ్యిని కల్తీ కలిగిందని, లడ్డూలో గోమాంసం ఉందనో లేకపోతే మరొక మాంసం ఉందనో, మాంసపు యొక్క నీడలున్నాయనో మాత్రం అద్భుతంగా ప్రచారం చేసేటటువంటి కార్యక్రమం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారు, మన రాష్ట్రంలో ఇంత దారుణంగా హిందూ మతాన్ని దెబ్బతీసే విధంగా గోవుల్ని హత్య చేసి మాంసాన్ని తయారు చేసి ఇతర రాష్ట్రాలకు పంపించేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంటే ఎప్పుడు నుంచి జరుగుతుందో చెప్పలేము. మొన్న మాత్రమే పట్టుకున్నారు. అంతకుముందు ఎన్ని సంవత్సరాల నుంచి ఇది జరుగుతుందో ఇన్వెస్టిగేషన్ చేయాల్సినటువంటి బాధ్యత ఉందా లేదా? కేసు రిజిస్టర్ చేశారు, వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఎవరు? డిఆర్ఐ వాళ్ళు అడుగుతున్నా కూడా ఏం మాట్లాడు. ఇంతవరకు అరెస్ట్ చేయలేదు, ఈ యజమాన్యాన్ని అరెస్ట్ చేయలేదు, ఆ సుబ్రహ్మణ్య గుప్తాని అరెస్ట్ చేయలేదు, ఎవరిని అరెస్ట్ చేయకోకుండా వాళ్ళని ప్రొటెక్ట్ చేసేటటువంటి కార్యక్రమం వాళ్ళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారంటే నీకు హిందూ మతం పట్ల ఏ విధమైన గౌరవం ఉంది? ఏమీ గౌరవం లేదు. హిందూ మతాన్ని అడ్డం పెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లేటటువంటి గౌరవం మాత్రమే మీకు కనిపిస్తూ ఉంది తప్ప మరొకటి కనిపించడం లేదనేది కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. పోనీ నువ్వు మాట్లాడకపోతే మాట్లాడపోయావు, నీ తెలుగుదేశం వాళ్ళు బీజేపీలో అయ్యారు కదా, వాళ్ళు కూడా మాట్లాడిన సందర్భం లేదు. పురంధరేశ్వరి గారు ఆమె మాట్లాడదు, బీజేపీలో ఉంది, హిందూ మతం కావాలని హిందూ మతం గురించి ప్రచారం చేసే వ్యక్తులు, హిందూ మతం చాలా గొప్పదని చెప్పే వ్యక్తులు, వాళ్ళు మాత్రం మాట్లాడరు. అలాగే సుజనా చౌదరి మాట్లాడ్డు. బీజేపీలో మరి ఉన్నటువంటి మాధవన్, ఆయన బీజేపీ అధ్యక్షుడు, ఆయన కూడా విశాఖపట్నంలో జరిగితే ఇంత ఘోరమైనటువంటి దాన్ని ఆయన మాట్లాడు, ఎవరు మాట్లాడరు. వాళ్ళని రక్షించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఇది చాలా దుర్మార్గం. అంటే దీన్ని బట్టి అర్థమవుతున్న అంశం ఏమిటంటే హిందూ మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు ముందుకొస్తారు. కానీ హిందూ మతానికి అపచారం జరిగినప్పుడు, హిందూ మతానికి అగౌరవం జరిగినప్పుడు ఏ మాత్రం మాట్లాడరు సరిగదా, అలా అపరాధం చేసిన వ్యక్తుల్ని కాపాడేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు అనేదాన్ని మనకు చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. అదేవిధంగా చారిటబుల్ ట్రస్ట్ పేరిట అనేకమైనటువంటి పశువుల్ని రవాణా చేస్తున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. వాటి మీద కంప్లైంట్స్ వచ్చాయి. చివరికి హోమ్ మినిస్టర్ గారికి సంబంధించిన వ్యక్తులు కూడా ఈ పశువుల్ని రవాణా, ఓవుల్ని రవాణా చేసి వదగ పంపుతున్నారు అని అనేక కంప్లైంట్స్ ఉన్నప్పటికీ కూడా పొన్నెత్తి మాట్లాడే పని లేదు. గోమాంసాన్ని విచ్చలవిడిగా సరఫరా చేసే కార్యక్రమాలు, విచ్చలవిడిగా ఎక్స్పోర్ట్ చేసే కార్యక్రమాలు హోంమంత్రి గారికి సంబంధించిన వ్యక్తులు, తెలుగుదేశానికి సంబంధించిన వ్యక్తులు చేస్తుంటే మాత్రం దాన్ని పట్టించుకునే కార్యక్రమం లేకోకుండా అనవసరంగా, అక్రమంగా, అన్యాయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద తప్పుడు ప్రచారం చేసేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు మతాన్ని అడ్డం పెట్టుకొని. ఇది చాలా దుర్మార్గమని చంద్రబాబు నాయుడు గారు దీని మీద మాట్లాడకపోవటం పెద్ద అపచారమని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. సరే, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడకపోతే మాట్లాడకపోయాడు. కూటమిలో ముఖ్యంగా భారతీయ జనతా పార్టీకి సపోర్టర్గా ఉన్నటువంటి వ్యక్తి, జనసేన పార్టీ అధినాయకుడు సనాతని, ఆయన కూడా మాట్లాడండి. ఇంకేదైనా కావాలంటే మా మీద మాట్లాడటానికి రెడీ అవుతాడు. చంద్రబాబు నాయుడు గారు చెప్పడం మా మీద కాలు దువ్వి మాట్లాడేటటువంటి కార్యక్రమాలు చేస్తాడు. నేను సనాతనని చెప్పి మొత్తం దక్షిణ భారతదేశంలో సనాతనాన్ని ప్రచారం చేస్తానని చెప్తున్నాడు. కానీ మన రాష్ట్రంలో గోవధ జరిగి గోవుల మాంసాన్ని ఇతర రాష్ట్రాలకు ఎగుమతి చేసేటటువంటి ఒక పరిశ్రమలాగా తయారవుతున్నటువంటి తెలుగుదేశం నాయకులు చేస్తున్నటువంటి విషయాన్ని మాత్రం ఖండించిన పాపాన పోలేదు ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు. కనీసం మీరైనా మాట్లాడండి స్వామి, నేను సనాతని అని చెప్పి మీరు చెప్పుకునేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు కదా, ఇలాంటప్పుడు మాత్రం మీరు మాట్లాడరా? మతాన్ని మా మీద ఎగదోలటానికి ప్రయత్నం చేసేటటువంటి సంఘటనలకే మీరు ప్రోత్సహిస్తున్నారు తప్ప నిజంగా ఇలా ధర్మంగా జరుగుతున్నటువంటి, న్యాయంగా జరుగుతున్నటువంటి పోరాటాలకి వాళ్ళ హిందువులందరూ బాధపడుతున్నారు. ఇదేంటి మనం విశాఖపట్నంలో గోవధ జరగటం ఏంటి, ఇక్కడ నుంచి మాంసాన్ని సరఫరా చేయటం ఏంటి, ఇది ఎంత అన్యాయం, ఇది హిందువులకు ఎంత అగౌరవం అని భావిస్తుంటే దాని గురించి మాత్రం సనాతని మాట్లాడు, కూటమి ప్రభుత్వంలో ఎవరు మాట్లాడరు, ఎవ్వరు మాట్లాడే పరిస్థితిలో లేకపోవటం చాలా దురదృష్టకరమైనటువంటి అంశంగా నేను భావిస్తా ఉన్నా. అంతేకాదు, ఇంకా లడ్డు గురించి మాత్రం బ్రహ్మాండంగా మాట్లాడతారండి. నిన్న మొన్న 2 రోజుల పాటు జేఈఓ ధర్మారెడ్డి గారిని సిట్టు విచారణకు పిలిచింది. ధర్మారెడ్డి గారు సిట్టు విచారణకు వెళ్ళారు. ఆయన లోపల ఉండగానే మీ దుంప తెగ ఏం పోయే కాలం వచ్చిందో నాకు అర్థం కాల. ఏబిఎన్ అలాగే TV5 ఏం చెబుతారండి? కల్తీ నెయ్యి కేసులో అప్రూవర్గా టీటీడీ మాజీ అదనపు ఈఓ ధర్మారెడ్డి అప్రూవర్గా మారిపోయాడండి. ఇంకా లోపల నుంచి బయటకు కూడా రాలా. మళ్ళీ ఇన్ఫర్మేషన్ ఎట్లా వచ్చిందో మరి నాకు తెలియదు. ఎవరిది? ఏబిఎన్ రాధాకృష్ణ గారు. ధర్మారెడ్డి గారిని విచారణకు పిలిస్తే విచారణ క్రమం జరుగుతూ ఉంటే లోపల నుంచి బయటికి రాకముందే అప్రూవర్గా మారిపోయాడు. అప్రూవ్గా మారిపోవటమే కాదు, ఇంకేదో చెప్తారండి వీళ్ళు.
టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి ఒత్తిడి వల్లనే అన్నీ జరిగాయి. అన్నీ జరిగాయండి. ఏం జరిగాయి నాకు అర్థం కాల. సుబ్బారెడ్డి మీద నెట్టేశారని, సుబ్బారెడ్డి గారి ఒత్తిడి చేయటం వల్లనే జేఈఓ గారు ఈ కార్యక్రమాలన్నీ చేశారు. ఏ కార్యక్రమాలు నాకు అర్థం కాదు. అసలు కార్యక్రమమే లేదు అక్కడ. అక్కడ అవినీతియే లేదు, అక్కడ కల్తీ నెయ్యే లేదు, కల్తీ లడ్డూనే లేదు, లేకపోయినా అన్నీ జరిగిపోయినాయి అనేటువంటి మాట మాట్లాడేటువంటి ప్రచారం అసలు సిట్టు కన్నా కూడా వీళ్ళు ఎక్కువ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ లాగా తయారయ్యాయి. కల్తీ నెయ్యి వ్యవహారంలో సిబిఐ సిట్టుకు ధర్మారెడ్డి వాంగ్మూలం. ఏబిఎన్ నేను ఏంటి ఇంత నీచమైన స్థితికి దిగజారిపోయేటటువంటి పరిస్థితి చేస్తున్నారు. అంతేకాదు, ఈయన మళ్ళీ TV5 అయినా, ఈయనేమో మరి టీటీడీ బోర్డు చైర్మన్ గారు, మహానుభావుడు. టీటీడీ బోర్డు చైర్మన్ అంటే ఒక పవిత్రమైనటువంటి స్థానం. ఆ స్థానంలో కూర్చున్నాడు. ఆయన కూర్చున్న టీవీ ఛానల్లో ఎంత తప్పుడు ప్రచారం చేస్తుందంటే అది కూడా అంతే, తానా తందానా. అప్రూవర్గా మారిన టీటీడీ మాజీ ఈఓ ధర్మారెడ్డి అప్రూవర్గా మారిపోయాడంట. అంతా కూడా సుబ్బారెడ్డి మీద చెప్పేసా అంట. ఇద్దరు అనుకుని మాట్లాడుతున్నారు కూడా, రాధాకృష్ణను ఈయన టీటీడీ బోర్డు చైర్మన్. అప్రూవర్గా మారిన టీటీడీ మాజీ చైర్మన్ ధర్మారెడ్డి. ఏం ప్రయోజనం వచ్చిందా బిఆర్ నాయుడు? ఒక పవిత్రమైన స్థానంలో ఉన్నావు కదా, చాలా పాపాలు చేసావు ఇంతకుముందు. ఆ స్థానంలోకి వచ్చిన తర్వాత అయినా సరే పాపాలు మానవయ్యా, ఉన్నదున్నట్టు చెప్పే ప్రయత్నం చేయండి. ఒక పవిత్రమైనటువంటి స్థానంలో నిన్ను కూర్చోబెట్టారు. కనకపు సింహాసనమున సునకము కూర్చుండబెట్టినట్టుగా ఒక పవిత్రమైన స్థానంలో చంద్రబాబు నాయుడు నిన్ను కూర్చోబెట్టాడు ఒక దైవ సన్నిధిలో. TV5లో ఎలాంటి వార్తలు వేస్తావంటే నాకు అర్థం కాదు. అంటే నీకు రాజకీయ కక్ష తీర్చుకోవడానికి నీ ఛానలు, నీ పదవిని ఉపయోగించుకునేటటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితికి నువ్వు దిగజారిపోయావు. సంప్రదింపులు జరిగినట్టు ధర్మారెడ్డి ఒప్పుకున్నాడంట. ధర్మారెడ్డి గారు బయటకు వచ్చిన తర్వాత మీడియా పీపుల్ అందరూ అడుగుతారు కదా సహజంగా, మీడియా పీపుల్ అడిగారు, ఏంటి సార్ ఏం జరిగిందంటే, దైవాన్ని అడ్డం పెట్టుకుని కొన్ని ఛానల్స్ తప్పుడు ప్రచారం చేస్తున్నాయి, ఇది ధర్మం కాదు, ఇది అన్యాయం అని ఆయన చెప్పాడు. మరి ఇవన్నీ ఏంటి నా కథలు అర్థం కాదు. ఏం బిఆర్ నాయుడు గారు, ఏం రాధాకృష్ణ గారు, ఇంకా చాలామంది ప్రచారం చేస్తున్నారు కదా, ధర్మారెడ్డి ఏదో ఒప్పుకున్నాడు, అది ఒప్పుకున్నాడు, నేరం ఒప్పుకున్నాడు, నేరం జరిగితే కదా ఒప్పుకోవడానికి. ఏంటి ఈ నేరం ఏంటి నాకు అర్థం కాలేదు. ఒకటే చాలా స్పష్టంగా అనేక సందర్భాల్లో నేను చెప్పాను, చంద్రబాబు నాయుడు గారు దైవాన్ని అడ్డం పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లాలనేటువంటి కుట్రపూరితంగా వ్యవహరించినటువంటి సందర్భంలో నెయ్యిలో జంతు మాంసం, జంతు కొవ్వు కలిసిందని, నెయ్యిలో పంది కొవ్వులు కలిసిందని, దాని ద్వారా లడ్డూలు తయారయ్యాయని, ఆ లడ్డూలు ప్రపంచవ్యాప్తంగా భక్తులు తిన్నారని ఒక తప్పుడు ప్రచారం చేశాడు చంద్రబాబు నాయుడు గారు సొంతంగా ఆయన నోటమ్మట. దీన్ని సుప్రీంకోర్టు కూడా ఆధారాలు లేకుండా ఒక ముఖ్యమంత్రి ఎలా మాట్లాడతాడు, ఒక పవిత్రమైనటువంటి లడ్డూ గురించి, హిందువులకు అతి పవిత్రంగా భావించేటటువంటి వెంకటేశ్వర స్వామి ప్రసాదం గురించి ఎలా మాట్లాడతాడు అని నిలదీశారు. అంతేకాదు, ఆ ఈవో శ్యామలరావు గారు ఆ రోజు చాలా స్పష్టంగా చెప్పాడు, కల్తీ నెయ్యిని వాడలేదు మేము, నెయ్యిలో కొన్ని అనుమానాలు వస్తే తిరిగి పంపించేశామని చెప్పాడు. పంపించింది మొదటిసారే కాదే, చంద్రబాబు నాయుడు గారి టైంలోనూ పంపించేశారు, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో పంపించారు, రాజశేఖర రెడ్డి గారి టైంలో పంపించారు. ఏదైనా ఒక లడ్డూ తయారీకి నెయ్యి సరఫరా జరిగినప్పుడు ఏ కంపెనీ సరఫరా ఇచ్చినప్పటికీ కూడా ఆ సరఫరాలో నాణ్యతను చెక్ చేసేటటువంటి ఒక మిషనరీ కింద ఉంది. ఆ నాణ్యత కరెక్ట్గా ఉందన్న తర్వాతే అది కొండ మీదకి వెళ్తుంది. నాణ్యత లేదు అని సర్టిఫికేట్ వస్తే వెనక్కి పంపుతారు. ఇలా అనేక సందర్భాల్లో వెనక్కు పంపినటువంటి సందర్భాలు ఉన్నాయి. అది చంద్రబాబు నాయుడు గారా, జగన్మోహన్ రెడ్డి గారా, రాజశేఖర రెడ్డి గారా కాదు, ప్రతి సందర్భంలోనూ చెక్ చేసుకుని క్వాలిటీ బాగోకపోతే పంపించినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి మీరు ఎందుకు మీ టైంలోనే ఇది, వేరే రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాదు, మీరు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జరిగినటువంటి వ్యవహారం ఇది. మీరు ఫెయిల్ అయ్యారా? అది ఫెయిల్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టాలని చూస్తున్నారా? లేదు సుబ్బారెడ్డి గారి మీద నెట్టాలని చూస్తున్నారా? లేక ధర్మారెడ్డి గారి మీద నెట్టాలని చూస్తున్నారా? ఏమిటి అన్యాయం అని అడుగుతా ఉన్నా. ఇంత దుర్మార్గంగా వ్యవహరించేటటువంటి కార్యక్రమాలు ఇవాళ మీరు చేస్తున్నారు. అంతేకాదు, బోలే బాబా బ్లాక్ లిస్టులో పెట్టింది వైవి సుబ్బారెడ్డి గారు. అంతేకాదు, హిందూ మతాన్ని రాజకీయంగా వాడుకొని అమూల్యమైనటువంటి లడ్డూ ప్రసాదాన్ని కల్తీగా చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, దీని మీద సిబిఐ ఎంక్వైరీ వెయ్యాలి అని అత్యున్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టుకు వెళ్ళింది సుబ్బారెడ్డి గారు. అందుకని సుబ్బారెడ్డి గారి మీద కక్ష కట్టే కార్యక్రమం. కోర్టు అనేక ప్రశ్నలు అంది, మీ ఈవో వాడలేదని చెప్తే నువ్వు వాడిందని ఎలా చెప్తావని ముఖ్యమంత్రిని నిలదీసింది. అందుకని ముఖ్యమంత్రి ఇప్పుడు ఏం మాట్లాడు, వాళ్ళ చేత ఎవరి చేత మాట్లాడిస్తాడు, ఎవరి చేత ఆంధ్రజ్యోతి చేత మాట్లాడిస్తాడు, ఈనాడు చేత మాట్లాడిస్తాడు, ఆయన కొన్ని చిన్న చిన్న యూట్యూబుల చేత మాట్లాడిస్తాడు, ధర్మారెడ్డి ఒప్పేసుకున్నాడని మాట్లాడిస్తారు. ఇలాంటి దుర్మార్గమైన ఆలోచనలు చేసేటటువంటి క్రమంలో ఇవాళ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఇంకోటి కూడా నేను చెప్తున్నా, పారామీటర్స్ విషయంలో, నెయ్యి సరఫరా విషయంలో పారామీటర్స్ నిర్ణయించేటటువంటి క్రమంలో 2016లో 8 పారామీటర్స్ ఉన్నాయి. అదే 2019కి వచ్చేటప్పటికి 9 పారామీటర్స్ పెట్టాం.
అదేవిధంగా 2023కి వచ్చేటప్పటికి 10 పారామీటర్లు, అలాగే 2024 వచ్చేసరికి 16 పారామీటర్లు. అంటే కండిషన్స్, క్వాలిటీని చెక్ చేసుకునేటటువంటి విధానాన్ని పగడ్బందీగా చేసినటువంటి ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, వైవి సుబ్బారెడ్డి గారు చైర్మన్గా ఉన్నప్పుడు మాత్రమే ఈ క్వాలిటీ విషయంలో అతి జాగ్రత్తలు తీసుకున్నటువంటి సందర్భాన్ని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా. అలాంటిది ఇవాళ మీరు కల్తీ కలిసిపోయింది అని ప్రచారం చేసేటటువంటి కార్యక్రమాలు మీరు చేస్తున్నారు. అంతేకాదు, నిన్న కూడా సిబిఐ లేదో అడిగారని చెప్పారు, మరి ఎంతవరకు నిజమో మనకు తెలియదు, అది కూడా వాళ్ళు రాసిందే. 330 రూపాయలకి మంచినీళ్ళు ఎలా వస్తుంది, కల్తీ నెయ్యే కదా అనేటువంటి ప్రచారం చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే అసలు 3000 పెట్టండి మంచి మంచి కల్తీ లేని నెయ్యి రాదు అన్నాడు. మరి రామోజీరావు గారి పేపర్ ఏమో కనీసం 1000 రూపాయలు 16 రూపాయలు 1600 ఉంటే కానీ రాదు అన్నారు. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు 2014లో అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాకముందు ఆయన ప్రభుత్వంలో ఎంత కొన్నారో తెలుసా? 276 రూపాయలు కొన్నారు. దానికి సమాధానం లేదు. ఈ విధంగా రేటును బట్టి కల్తీ అని నిర్ణయించేటటువంటి పరిస్థితికి వస్తే ఆ చంద్రబాబు నాయుడు వాడినంత కల్తీ నెయ్యి కానీ భావించాలా అవసరం లేదా? ఇలా లాజిక్ లేనటువంటి ప్రశ్నలు, లాజిక్ లేనటువంటి వార్తల్ని ఇవాళ వేసి ఏదో తప్పు జరిగిందనేటువంటి కార్యక్రమాలని వాళ్ళు చూపించడానికి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తున్నటువంటి దౌర్భాగ్యమైన విధానాల్ని ప్రజలు అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. ఏదైతే తిప్పి పంపించారో శ్యామలరావు గారి టైంలో, ఆ తిప్పి పంపించినటువంటి లారీల్ని వాడేశారని ఈ రకంగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని భగవంతుడు కూడా క్షమించడు. ఇవాళ అనేక సందర్భాల్లో, చాలా సందర్భాల్లో నెయ్యి కల్తీ నెయ్యా కాదా అని కనుక్కుంటారు, పంపుతారు ప్రసాదానికి సంబంధించినటువంటి విషయంలో. దాని మీద ఏమైనా సర్టిఫికేట్ ఇస్తే వెనక్కి పంపిస్తారు. లేదు దీనిలో ఏదో వనస్పతో మరొకటో మరొకటో కలిసింది అనుకుంటే దాన్ని కూడా తిప్పి పంపిస్తారు. పైగా వనస్పతి కలిసిందని శ్యామలరావు గారి టైంలో ఇచ్చినటువంటి సర్టిఫికెట్లో కింద వాళ్ళు డిస్క్లైమర్ కూడా ఇచ్చారు. కొన్ని కొన్నిసార్లు మాది కూడా తప్పు అవుతుంది అని, మాది కూడా తప్పు అవుతుంది అనుకున్నప్పుడు సుప్రీంకోర్టు అడిగింది, వాళ్ళది కూడా తప్పు అవ్వచ్చు అని అన్నప్పుడు మీరు దేశంలో ఇన్ని ల్యాబ్లు ఉన్నాయి కదా, ఎందుకు మళ్ళీ మీరు కౌంటర్ చెక్ పంపించలేదు అడిగితే దానికి సమాధానం చెప్పడు చంద్రబాబు నాయుడు గారు. గోమాంసం ఎగుమతి మీద సమాధానం చెప్పడం, ఇలాంటి విషయాల మీద సమాధానం చెప్పడం, సమాధానాలు చెప్పేవన్నీ కూడా ఈనాడు, ఆంధ్రజ్యోతి లేదా యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళ ఛానల్స్ సమాధానాలు చెప్పి బురద జల్లేటటువంటి కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశపూర్వకంగా మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయాలనేటువంటి దురదృష్టకరమైనటువంటి వాతావరణాన్ని వాళ్ళు సృష్టిస్తున్నారు.
సుప్రీంకోర్టు కూడా అడిగింది, మీరు మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయకండి, దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగవద్దన్నా కూడా నిత్యం దేవుణ్ణి రాజకీయాల్లో లాగే కార్యక్రమమే. దుర్మార్గమైనటువంటి రాజకీయాలు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. దీన్ని ప్రజలు గమనిస్తున్నారని, వాస్తవానికి ఎక్కడా కూడా కల్తీ నెయ్యితో లడ్డూ తయారు చేసినటువంటి ఆధారాలు లేవు, అలా జరగలేదు. ఇది వాస్తవమైనటువంటి విషయం. దీన్ని ఏదో ఒక విధంగా మసిపూసి మారేడుకాయ చేసి దాన్ని నిరూపించాలనేటువంటి తాపత్రయంతో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా వాస్తవాలు మాత్రం ప్రజలకు చాలా క్లియర్గా అర్థమయ్యేటటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఎప్పటికప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ చేసేటువంటి కార్యక్రమం, రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దుర్మార్గాలు, అన్యాయాలు, అక్రమాలు వీటన్నిటినీ డైవర్ట్ చేయడం కోసం సమయం వచ్చినప్పుడల్లా నెయ్యిలో కల్తీ, లడ్డూలో కల్తీ అని చెప్పేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. ఒకవైపున అతి పవిత్రమైనటువంటి గోవధ జరిగి మాంసాన్ని సరఫరా చేస్తుంటే ఇతర దేశాలకి ఉంటే దాని గురించి కార్యక్రమం కానీ దాని గురించి మాట్లాడే కార్యక్రమం కానీ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడు, మరి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడు, బీజేపీ వాళ్ళు మాట్లాడరు, సైలెంట్గా ఉంటారు. అదే రాజకీయంగా ఉపయోగించుకోవాలంటే మాత్రం అన్నింటిని ఉపయోగించుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ప్రజలు గమనించాలని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
సార్, నిన్న మీ మీద పోలీసులు కేసు నమోదు చేశారు. మీరు ఏదో పోలీసులు బెదిరించారని. ఏం జరిగింది సార్? ఎందుకు కేసు నమోదు?
నా మీద కేసు నమోదు చేయటం ఇవాళ కొత్త కాదు. మొన్న ధర్నా జరిగితే నా మీద కేసు నమోదు చేస్తున్నాను, నాకు అర్థం కాలే. నేను ఒక మాట అడుగుతాను, పోలీస్ వారిని అడుగుతున్నాను, రాష్ట్ర ప్రజానీకాన్ని అడుగుతున్నాను, విఘ్నులైనటువంటి ప్రజలను అడుగుతున్నాను. నిన్న గుంటూరులోనే ధర్నా జరిగిందా? గుంటూరులోనే మెమోరాండం ఇచ్చామా? గుంటూరులోనే ఊరేగింపు చేశామా? 175 నియోజకవర్గాల్లో కూడా మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ర్యాలీ చేశాం. ర్యాలీకి ముందు పర్మిషన్ అడిగాం, పర్మిషన్ ఇవ్వలేదని చెప్పలేదు. నేను బయలుదేరితే నా ఇంటికాడ కూడా నన్ను ఆపలేదు. కొంత దూరం వెళ్ళిన తర్వాత బ్యారికేడ్స్ అడ్డం పెట్టారండి. ఎక్కడ అడ్డం పెట్టారు ఈ రాష్ట్రంలో? ఎక్కడ అడ్డం పెట్టారా? చూసి చూడనట్టు పోయారు, వెళ్ళారు, ఇచ్చాము, మెమోరాండాలు ఇచ్చారు, తిరిగి వచ్చారు, అంతే కదా. ఇది ఒక ప్రజా ఉద్యమం. దీని మీద నాకు బ్యారికేడ్లు అడ్డం పెట్టడం ఎందుకు అడ్డం పెట్టారు తెలుసా మీకు? అక్కడ సీఎం ఒక ఆయన వేశారు, ఆయన మన లోకేష్ గారి బంధువు, నా కోసమే వేసినట్టున్నారు అక్కడ. ఇది మొదటిసారి తగాదా కాదు, ఇంతకు ముందు మీరు కూడా చూసింటారు సోషల్ మీడియాలోను పేపర్లోను. అప్పుడు నా మీద తగాదనే, ఇవాళ నా మీద తగాదనే. ఏం పోయేకాలం వచ్చిందండి? మెమోరాండాన్ని తీసుకెళ్ళి సంతకం పెట్టి ఆర్డీఓకి ఇచ్చి తిరిగి వచ్చేస్తాం కదా, ఇదే కదా మేము చేసేది. మేము లాండ్ ఆర్డర్ ప్రాబ్లం క్రియేట్ చేసామా? పెద్ద పెద్ద బ్యారికేడ్స్ పెట్టి 30-40 మంది పోలీసులు పెట్టి మమ్మల్ని రెచ్చగొట్టి మా మీద కేసు పెట్టి మమ్మల్ని లోపలేద్దాం అనుకుంటున్నారు. ఏంటి చూస్తాం, సిద్ధంగా ఉన్నామని చెప్పాం కదా, ఎందుకు ఇన్నిసార్లు రెచ్చగొడతారు నాకు అర్థం కాలేదు. I'm a politician, నేనేమి దారైపోయే దానైన కాదు, రౌడీ షీటర్ని కాదు, దొంగని కాదు. దొంగలను పట్టుకోండి అయ్యా, రౌడీ షీటర్ని పట్టుకోండి అయ్యా, హత్యలు చేసేవాళ్ళని పట్టుకోండి అయ్యా. ఒక ప్రజా ఉద్యమాలు నిర్మించేటటువంటి రాజకీయ నాయకుడిని మీరు అణచాలని ప్రయత్నం చేస్తే కళ్ళు మూసుకోము, నోరు మూసుకోము అనేది కూడా పోలీసు వారికి హెచ్చరిక చేస్తున్నా. ఇవాళ పోలీసులు మీరు లోకేష్ బాబుని చూసి ఏదో పెద్ద గొప్ప అనుకుంటున్నారేమో మీ పోస్టింగ్ల కోసం. మీ పోస్టింగ్ల కోసం మీరు తాపత్రయపడకండి. ధర్మం కోసం, న్యాయం కోసం పోరాడే వ్యక్తుల్ని గౌరవించండి. చట్టం వ్యతిరేకంగా ఉంటే కేసులు పెట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు. నేను రోడ్డు అమ్మటే వెళ్తా ఉంటే బ్యారికేడ్లు అడ్డం పెట్టి నా మీద కేసు పెడతారండి. ఏమిటి అన్యాయం? ఈ అన్యాయాన్ని సహిస్తూ ఊరుకుంటాం అనుకున్నారా మేము? ఎన్నాళ్ళుంది? ఇంకా 3.5 సంవత్సరాలు మాత్రమే. 3.5 సంవత్సరాల తర్వాత మళ్ళా వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. ఏమిటి అన్యాయం? ఏ ఉద్యమాలు చేయకూడదా? మెడికల్ కాలేజీ వ్యతిరేకంగా మాట్లాడకూడదా? మెమోరాండాలు ఇవ్వకూడదా? ఇది ప్రజాస్వామ్య పద్ధతి కాదా? గుర్తుపెట్టుకోమని మనం చేస్తున్నా. పోలీసులు ఏదో లోకేష్ చెప్పినట్టు, అకౌంట్ సిఐ మాత్రం లోకేష్ చెప్పినట్టు వింటాడు, ఆయన బంధువు అంట. కడమ పోలీసులు చెబుతున్నా, నేను ఎస్పీని ఇవాళ మార్నింగ్ ఫోన్ చేసి అపాయింట్మెంట్ అడిగా, ఆయన ఫోన్ ఎత్తలా, మెసేజ్ పెట్టా, సమాధానం రాలా. వాళ్ళ సిఎస్తో వాళ్ళ దగ్గర పిఎస్తో మాట్లాడా, బిజీగా ఉన్నారంటే తర్వాత పిలుస్తూ ఉన్నారు. నేను ఎస్పీ దగ్గరికి వెళ్ళి నేను రిప్రజెంట్ చేయదలుచుకున్నా, అవకాశం ఇస్తే, ఇవ్వకపోతే ఇవి మాకు చూస్తాం. ఏముంది దానిలో? ఎస్పీలు కానీ, ఐజీలు కానీ, డీజీపీలు కానీ ప్రజల యొక్క సమస్యల్ని వినడానికి కూడా అవకాశం ఇవ్వాలి. అందులోనూ మాజీ మంత్రి అయినటువంటి నన్ను, ప్రజాప్రతినిధి, మాజీ ప్రజాప్రతినిధి ఆయన నన్ను కూడా వినడానికి మీరు సుముఖంగా లేరంటే మీరు కాకి బట్టలు వేసుకోవటం ఎందుకయ్యా? పచ్చ చొక్కాలు వేసుకోండి కింద నుంచి పైదాకా, మాకేం అభ్యంతరం లేదు. రోజులు ఎప్పుడు ఒకేలాగా ఉండవనే విషయాన్ని దయచేసి గుర్తుపెట్టుకోవాల్సిందిగా ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. మీరు నన్ను హెరాస్ చేయడానికి కుట్ర పన్నారు. 175 నియోజకవర్గాల్లో జరగంది ఒక్క గుంటూరులోనే ఎందుకు జరుగుతుంది? నా మీద మీరు టార్గెట్ చేశారు, చేసుకోండి, చూసుకుంటాను, దేనికైనా సిద్ధంగా ఉన్నానని కూడా మరొక్కసారి పునరుద్ఘాటిస్తున్నాను.
మీరేమో ఈ వర్షంలో చదువుతున్నారు, పోలీసులు ఏమో అంబటి రాంబాబు మా మీద ఒంటికాల మీదకి వస్తున్నాడు పోలీసుల మీదకి అని చెప్పి వాళ్ళు.
అవునండి, నాకు అర్థం కాదు, ఒంటికాల మీద రావడం ఏంటి? అసలు పోలీసులు ఎందుకు ఆపాలని చెప్పండి నాకు. నాకు పర్మిషన్ లేదు, ఫర్ కైండ్ ఇన్ఫర్మేషన్. పర్మిషన్ లేకపోతే ఏం చేయాలండి? వాళ్ళు చట్ట ప్రకారం వ్యవహరించే వ్యక్తులా కాదా? పర్మిషన్ లేకపోతే మీకు పర్మిషన్ లేదని ఇంటికి వచ్చి నాకు నోటీస్ ఇవ్వాలి. ఇవ్వాలా అవసరం లేదా? ఇంటికాడ బయలుదేరేటప్పుడు మీరు బయలుదేరడానికి వీల్లేదని చెప్పాలా? చెప్పాలా అవసరం లేదా? నేను స్వామి థియేటర్కి వెళ్ళేటప్పుడు ఆగమని చెప్పాలా? చెప్పాలా అవసరం లేదా? మేము ఊరేగింపుగా వందలాది మంది జనంతో బయలుదేరుతుంటే మధ్యలో ఆపటం ఏంటని అడుగుతున్నా.
మధ్యలో బ్యారికేడ్స్ పెట్టాల్సిన అవసరం ఏంటని అడుగుతా ఉన్నా. వాళ్ళు చెప్పేది వాళ్ళు చెప్తున్నారు, ఆంధ్రజ్యోతి చెప్పేది ఆంధ్రజ్యోతి చెబుతుంది, ఈనాడు చెప్పేది ఈనాడు చెబుతుంది. ఏం చెబుతుంది? అంబటి రాంబాబు పోలీసుల మీద దౌర్జన్యం చేశాడు. ఏందండి నేను పోలీసుల మీద దౌర్జన్యం చేస్తానా? Police a force. నా వేకి అడ్డం వచ్చినప్పుడు నేను వెళ్ళే ప్రయత్నంలో వెళ్తాను. దాన్ని నేను పోలీసులను దౌర్జన్యం చేశాను, పోలీసులు కొట్టాను, పోలీసులు నెట్టాను. నన్ను నెట్లాళ్ళు చూడాల మీరు విజువల్స్. మేము ఎంతమంది మీ బారికేడ్స్ నెట్టుకుంటూ వెళ్తున్నాం, మేము వెళ్ళాల్సిన అవసరం లేదా? ఒక ఆర్డీఓకి రిప్రజెంటేషన్ ఇవ్వాలని మా అధినాయకుడు మాకు సందేశం ఇచ్చినప్పుడు, ప్రోగ్రాం ఇచ్చినప్పుడు మేము వెళ్ళడం తప్ప. ఇంతకుముందు చంద్రబాబు వెళ్ళలేదా? ఇంతకుముందు తెలుగుదేశం నాయకులు వెళ్ళలేదా? ఇంతకుముందు పవన్ కళ్యాణ్ వెళ్ళలేదా? పవన్ కళ్యాణ్ పోలీసులు ఆపితే రోడ్డు మీద పడుకున్నాడే, ఆ రోజు ఏమైంది? ఆ రోజు పవన్ కళ్యాణ్ దౌర్జన్యం చేసినట్టు కాదా? ఏంటండి నాకు అర్థం కాలేదు. మితిమీరి ప్రవర్తిస్తున్నారు పోలీసు యంత్రాంగం, తెలుగుదేశం సైన్యంలాగా వ్యవహరిస్తున్నారు. జాగ్రత్త అని ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. భయపడటానికి సిద్ధం లేదు అని కూడా చెప్పదలుచుకున్నా. మీరు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. ఈనాడు, ఆంధ్రజ్యోతి, వాళ్ళకి సంబంధించిన యూట్యూబ్లు అన్నీ అంబటి రాంబాబు దౌర్జన్యం చేశాడు. అంబటి రాంబాబు ఏంటంటే ఒక సిఐ మీద, డిఎస్పీ మీద దౌర్జన్యం చేస్తే ఊరుకుంటారండి నన్ను? ఒక ప్రవాహంలాగా ఊరేగింపులోకి వెళ్తున్నప్పుడు నువ్వు ఇచ్చేసేయాలి, వే ఇచ్చే తర్వాత కేసు పెట్టుకో, తప్పలేదు. లేకపోతే ముందే నోటీస్ ఇవ్వు, తప్పలేదు. నోటీస్ ఇవ్వు బాబు, ఎలా చేస్తావు కొంత దూరం, మధ్యలో వచ్చి అడ్డం పడతావు, తోసుకెళ్తే మా మీద కేసు పెడతావు, పెట్టుకో, we don't care, we'll face into the court. న్యాయస్థానాల మీద విశ్వాసం ఉన్నటువంటి వ్యక్తులం మరి మాట్లాడితే ప్రాక్టీస్ చేయకపోయినా న్యాయ వృత్తిలో కొంతకాలం పనిచేసిన వాడిని, న్యాయ పట్టభద్రుణ్ణి, నాకు తెలుసు, నేను ఎదుర్కొంటాను, మీరేం చేసుకున్నా లెక్క చేయను. ఈ ప్రజా ఉద్యమంలో ఒక భాగస్వామినై ముందుకు నడుస్తాను. వాళ్ళు ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా అది తప్పు, తప్పు, తప్పు.
సార్, మీ హయాంలో IT కంపెనీలు అన్నీ పారిపోయినాయి, ఇప్పుడు అన్నీ పరిగెత్తుకొస్తున్నాయి.
పరిగెత్తుకొస్తున్నాయి, ఎన్ని వచ్చినాయి పరిగెత్తుకుని?
82,000 కోట్లు పెట్టుబడులు వచ్చాయి.
ఏంటి
82,000 కోట్లు పెట్టుబడులు వస్తున్నాయి.
లెక్కల్లో అట్టాగే వస్తాయి. లోకేష్ చెప్పే లెక్కలు ఇంకెక్కువ కూడా వస్తాయి, తక్కువ చెప్పాడేమో. ఊరిని డబ్బాలు కొట్టుకునే కార్యక్రమం రేపు ఉందగా సమ్మిట్ చూద్దాం. ఎన్ని డబ్బాలు కొట్టుకునే కార్యక్రమం. లోకేష్ ఎప్పుడు డబ్బాలే కొట్టుకుంటాడు, అతను డబ్బాలు తప్ప రెండో తెలియదు. అదృష్టవశాత్తు గెలిచాడు. ఆయన 100 కబుర్లు చెబుతాడు, 100 మాటలు మాట్లాడతాడు, చేసేది మాత్రం శూన్యం.
అంటే మీ హయాంలో పారిపోయినాయి, ఇప్పుడు ఎలా వస్తుంది సార్? మీ హయాంలో పారిపోయినాయి.
ఎయ్యి పారిపోలా, ఎయ్యి పారిపోలా, మళ్ళీ వెళ్ళి బతినాటి తీసుకొచ్చుకునే కార్యక్రమాన్ని చేస్తున్నారేమో, అది మనకు తెలియదు. పారిపోయింది ఏంటి, వచ్చేది ఏంటి? ఓకే.